ఓం నమః శివాయ. ఆణిముత్యాల ఛానల్కి స్వాగతం అండి. ఇక ఈరోజు వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే పార్వతీదేవి పరమేశ్వరునితో అడిగిన 3 ప్రశ్నలు. ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? రెండవ ప్రశ్న, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖాలను అనేదే అనుభవించదు? ఏ వస్తువును భర్త అడిగినా కూడా భార్య ఇవ్వకూడదు. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని కలవడానికి వెళ్ళింది. పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టి భూలోకం పైన పడింది స్వామి. ఒక గ్రామంలో ముగ్గురు స్త్రీలు ఉండేవారు. వారు ముగ్గురు కూడా మంచి స్నేహితులు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఒక స్త్రీ మాత్రం తన భర్తతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నాకు అర్థం కావటం లేదు స్వామి, అందువలన నా మనసులో 3 ప్రశ్నలు ఉన్నాయి. మీరు నా మనసులో మెదులుతున్న ఈ 3 ప్రశ్నలకు సమాధానాలు చెప్పి నా మనసును శాంతిపరచండి స్వామి అని ఆ పరమేశ్వరుని కోరింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన మాటలు విని, పార్వతీ, నువ్వు నీ 3 ప్రశ్నలు అడుగు అని పరమేశ్వరుడు పార్వతీతో ఇలా చెప్పారు. నేను నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం చెప్పి పూర్తిగా నీ మనసును శాంతపరుస్తాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చెప్పిన మాటలు విని, పార్వతీ, నువ్వు నీ 3 ప్రశ్నలు అడుగు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పారు. నేను నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు సమాధానం చెప్పి పూర్తిగా నీ మనసును శాంతిపరుస్తాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటున్నాడు. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, స్వామి, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? నా రెండో ప్రశ్న, ఎటువంటి స్త్రీకి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం లభించదు? నా మూడో ప్రశ్న, ఏ స్త్రీ తన భర్త అడిగినా కూడా ఏ వస్తువుని ఇవ్వదు? అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో, నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాన్ని తెలియపరుస్తాను అని, ఈ కథను విను పార్వతి, నువ్వు అడిగిన 3 ప్రశ్నలకు కూడా ఈ కథలోని సమాధానం దొరుకుతుంది. అప్పుడు పార్వతీదేవి చెబుతుంది, స్వామి, మీరు చెబితే నేను ఈ కథను ధ్యాసపెట్టి వింటాను అంది. స్వామి, మీరు కథను ప్రారంభించండి. మీరు ఇప్పటి వరకు అయితే కథను చెబుతూ ఉంటారో అప్పటి వరకు ఇక్కడే నా మనసు లగ్నమై ఉంటుంది. ఎక్కడికి దేని మీదకి కూడా నా మనసు వెళ్ళదు అని ఆ పరమేశ్వరునితో అంటుంది. ముందు నీకు ఈ కథ చెబుతాను. సుమంగళిగా స్త్రీగా ఉండి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తుంది. నువ్వు ఏ సుమంగళి గురించి అయితే చెప్పావో ఆ స్త్రీ కథే ఇది. ఆమె ఒక రాజుగారి దగ్గర ఒక నౌకరి యొక్క భార్య. ఆ నౌకరి తన భార్యతో, ఆ నౌకరికి భార్యపై పూర్తి విశ్వాసము, నమ్మకం ఉన్నాయి. తను పతివ్రత అని ఆ రాజుగారి నౌకరి ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉండేవాడు. ఈ విషయం మెల్లిమెల్లిగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరిని పిలిచాడు. నువ్వు అందరితోనూ చెబుతున్నావు నీ భార్య పతివ్రతని, నిజంగా నీ భార్య పతివ్రతేనా? నీకు పూర్తి విశ్వాసం ఉందా అని ఆ నౌకరిని రాజుగారు అడిగారు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో కథను చెబుతూ ఉన్నాడు. రాజుగారు మాటలు విని నౌకరి అంటున్నారు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నాకు నా భార్య మీద చాలా విశ్వాసం కూడా ఉంది. నా భార్య పతివ్రత అని రాజుగారితో చెప్పాడు. అదే సమయంలో రాజుగారి మంత్రి అంటున్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయవచ్చో చెప్పమని నౌకరిని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరిచినట్లయితే నన్ను ఉరితీయమని చెబుతాడు. అలాగే నౌకరి కూడా రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరచకపోయినట్లయితే అతనికి ఏం శిక్ష పడుతుందో చెప్పమని రాజుగారిని అడుగుతాడు. అప్పుడు రాజుగారు మంత్రికి కూడా ఉరిశిక్ష పడుతుందని చెబుతాడు. పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటున్నాడు, ఈ కథని శ్రద్ధగా విని అప్పుడు మంత్రి నౌకరి అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువు తీసుకురావాలి? అప్పుడు నువ్వు నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగం చేశావు అని నమ్ముతావు. అప్పుడు నౌకరి మంత్రితో ఇలా అంటున్నాడు, నువ్వు మా ఇంటికి వెళ్ళి నాకు వివాహ సమయంలో ఒక పెళ్లి కొడుకు ఇచ్చింది. అది నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య దాచి ఉంచిన కత్తిని తీసుకువచ్చి నాకు చూపించు, అప్పుడు నేను నమ్ముతాను. నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని నౌకరి మంత్రితో అంటారు.
ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతున్నాడు. షరతుకు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలి అంటే ఆ పనులు చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తం జరిగిన విషయం అంతా ఆ వ్యక్తితో చెప్తాడు మంత్రి. నువ్వు ఏదో విధంగా ఆ స్త్రీతో సంపర్కం జరిగే విధంగా జరిగే ఏర్పాట్లు చెయ్యి. అలా నువ్వు చేసినట్లయితే ఎంత ధనం కావాలో అని కోరితే నీకు అంత ధనం ఇస్తాను అని ఆ వ్యక్తితో చెప్తాడు మంత్రి. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి అంటున్నాడు, ఆమె గురించి మాత్రం నువ్వు మాట్లాడకు. ఆ స్త్రీ పతివ్రత, ఆమె నీ ముఖం కూడా చూడదు. సరే అయితే నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు తనతో సంపర్కానికి ఏర్పాటు చెయ్యి. అలా చేయకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకువచ్చి నాకు ఇవ్వు. అలాగే ఆ స్త్రీకి గుప్తాంగాల దగ్గర ఏదైనా చిహ్నం ఉన్నట్లయితే ఈ చిహ్నాన్ని కూడా చూసి నువ్వు నాకు చెప్పు అంటాడు. ఇలా చేస్తే నువ్వు ఏమి కోరితే అది ఇస్తానని మంత్రి ఆ వ్యక్తితో అంటాడు. ఆ షరతుకి ఆ వ్యక్తి ఒప్పుకొని నేను నీ పని తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి నౌకరి ఇంటికి వెళ్ళాడు. నౌకరి భార్య దగ్గరకు వెళ్ళి చెబుతున్నాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను. నేను చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రండి, లోపలికి రండి. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అందువలన నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఈ విధంగా ఆ వ్యక్తికి ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవ మర్యాదలను ఇచ్చింది. పాపం తనకేం తెలుసు ఆ వ్యక్తి తనను మోసం చేయడానికి వచ్చాడని పరమేశ్వరుడు పార్వతీతో చెబుతున్నాడు. ఆ వ్యక్తి ఆ స్త్రీ దగ్గర 2 రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి ఆ పతివ్రత స్త్రీ యొక్క తలుపులు తెరవబోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బ్రతిమలాడింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలను వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తర్వాత లోపల ప్రేమ పుట్టింది, నువ్వు కాదనకు. చాలా రోజుల తర్వాత నీ పైన నాకు ప్రేమ పుట్టింది విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆమె ముఖం పైన తన చేతులను తన కాళ్లను మూసివేసి ఆ వ్యక్తి తన తొడల మీద ఉన్న పుట్టుమచ్చను చూశాడు. తను వచ్చిన పని అయిపోయింది. ఆ పతివ్రత స్త్రీ స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వంట చేయడానికి వెళ్ళింది. ఆ సమయంలో ఆ వ్యక్తి కత్తిని కూడా దొంగతనం చేశాడు. ఆ తరువాత అక్కడ నుండి బయటపడి వెళ్ళిపోయాడు. ఆ కత్తిని తీసుకెళ్లి మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రత స్త్రీకి ఉన్న పుట్టుమచ్చని గుర్తుని కూడా మంత్రికి చెప్పాడు. తర్వాత ఆ వ్యక్తికి మంత్రి అడిగినంత డబ్బు ఇచ్చాడు. మంత్రి ఆ కత్తిని తీసుకొని నేరుగా రాజుగారి దర్బారుకి వెళ్ళాడు. రాజా, నేను నౌకరి ఇంట్లో 2 రోజుల పాటు ఉన్నాను. ఆమె చేతుల నుండి ఈ కత్తిని తీసుకువచ్చాను. ఆ మంత్రి మాటలు విని రాజుగారు దర్బారును ఏర్పాటు చేశాడు. తరువాత నౌకర్ని కూడా పిలిచాడు. ఆ సమయంలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ మంత్రి తెచ్చిన కత్తిని నౌకరికి చూపించాడు. తన భార్య ఉన్న పుట్టుమచ్చని కూడా చెప్పాడు. ఇది వినగానే నౌకరు మంత్రి చెప్పేదంతా నిజమని నమ్మాడు. ఆ భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసిందా అని అనుకున్నాడు. ఈ విధంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. రాజుగారు ఆ నౌకరిని ఒక 15 రోజులు ఉరిదీయబోతున్నాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకరిని ఏదైనా నీ చివరి కోరిక ఉంటే చెప్పమని అడిగాడు. నౌకరి అన్నాడు, నేను చివరిగా ఒకే ఒక్కసారి నా భార్యను కలవాలనుకుంటున్నాను అని రాజుగారితో చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకరికి తన భార్యను కలవడానికి అంగీకారాన్ని ఇచ్చారు. తర్వాత నౌకరు నేరుగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అంటున్నాడు, నువ్వు నాకు చాలా ద్రోహాన్ని చేశావు. నేను నీపై విశ్వాసంతో మంత్రితో షరతుకు ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజదర్బారులో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని నష్టం చేసినట్లయితే నన్ను ఉరితీయమని చెప్పాను. నన్ను 15 రోజుల తర్వాత ఉరితీస్తారు. నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను చాలా బాధ పెట్టావు. నువ్వు నాకు ఏ మంచిని చేయలేదు అని నౌకరి తన భార్యతో అంటున్నాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. తర్వాత ఆ నౌకరి భార్య తన భర్తతో ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. అయినా సరే ఆ నౌకరి విశ్వాసం కలగలేదు. మళ్ళీ తిరిగి రాజా దర్బారుకి వెళ్ళాడు. అప్పటి నుంచి నౌకరి భార్య పతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. తరువాత పతివ్రత శ్రీ రాజుగారి దర్బారుకి వెళ్ళి రాజుగారి ఎదురుగా తన నాట్యాన్ని చేయడానికి అనుమతిని కోరింది. ఆ పతివ్రత అయిన నౌకరి భార్య భగవంతుణ్ణి తలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. రాజుగారి ఎదురుగా నాట్యం చేయడానికి ఆజ్ఞని ఇవ్వమని అడుగుతూ ఉంది.
ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. అందువలన ఆ రాజు ఆమెని నాట్యం చేయడానికి అంగీకరించాడు. తరువాత మంత్రులు, నౌకర్లు అందరూ కలిసి నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేశాడు. ఇదంతా కూడా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. రాజుగారు, మంత్రులు అందరూ కలిసి రాజా దర్బారులో కూర్చొని ఉండగా నౌకరి భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారికి ఆ స్త్రీ నాట్యం చాలా నచ్చింది. అప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు ఏమి అడగాలి అనుకుంటున్నావో అని, నువ్వు ఏది అడిగితే అది నేను ఇస్తాను అని రాజుగారు ఆ స్త్రీతో చెప్పాడు. అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వేయమంది అని చెప్తుంది. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే, వారికి ఖచ్చితంగా ఉరిశిక్షను వేస్తాను. ఆ దొంగ ఎవరిని చెప్పమంటాడు. వారి పేర్లు చెప్పావంటే నేను తప్పకుండా వారికి ఉరిశిక్షను విధిస్తాను. అప్పుడు ఆ స్త్రీ, ప్రభు, నీ మంత్రిగారే ఆ దొంగ అని చెబుతాడు. అతన్ని వెంటనే ఉరి తీయమని రాజుగారికి చెప్పింది. అది విని మంత్రిగారు లేచి వెంటనే అంటున్నారు, నేను ఎప్పుడూ కూడా ఏ దొంగతనం చేయలేదు. నేను ఈ రోజు వరకు ఆమె ముఖాన్ని కూడా చూడలేదు. ఈమె దగ్గర ఎలా దొంగతనం చేయగలిగాను అని మంత్రి చెప్పాడు. ప్రభు, ఈ మంత్రికి నేను తెలియనప్పుడు ఈ కత్తిని మంత్రి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడు? దగ్గర పనిచేసే నౌకరి భార్యను. మీరు నిర్దోషి అయిన నా భర్తకు ఉరి తీయాలని అంటున్నారు. నేను ఇప్పుడు మీకు మా ఇంట్లో జరిగిందంతా వివరిస్తాను అని రాజుగారితో అంటుంది. ఈ మంత్రి నా దగ్గరికి ఒక వ్యక్తిని పంపించాడు. గుప్త స్థానంలో ఉన్న పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నేను వంట చేస్తూ ఉండగా కత్తిని దొంగిలించి ఆ వ్యక్తి తీసుకెళ్ళి మీ మంత్రికి ఇచ్చాడు. మంత్రిగారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు. ఆ వ్యక్తి నా భర్త స్నేహితుడు అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువలన అతడు ఎవరో నాకు తెలియదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండటానికి ఏర్పాట్లు కూడా చేశాను. ఆ విధంగా పతివ్రత స్త్రీ చెప్పిన మాటలు విని రాజుగారు ఆ వ్యక్తిని రాజా దర్బారుకు పిలిపించారు. ఆ వ్యక్తి జరిగిన విషయం అంతా కూడా రాజుకి చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆ మంత్రిని ఉరితీయాలని అనుకున్నాడు. నౌకరి భార్య అయిన పతివ్రత స్త్రీ రాజుగారితో చెప్పింది, నేను నా భర్తను ప్రేమిస్తున్నాను. ఎప్పుడూ కూడా నా భర్త పేరును కూడా నా నోటి నుండి పిలవలేదు అని రాజుగారితో చెబుతుంది. ఇంతటిలో కథ పూర్తి అయిపోయిందని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. ఎవరైతే తన భర్తని పేరు పెట్టి పలుకుతుందో ఆమె సమయానికన్నా ముందే విధవగా అవుతుంది. భార్య భర్త పేరుని పలకడం వలన భర్త ఆయుష్ అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె విధవ అవుతుంది. అలాగే దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇది అసలైన విషయం పార్వతి. నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవల స్త్రీలు. అందులో ఒకరు సుమంగళి స్త్రీ. అందులో అంటున్నాడు పరమేశ్వరుడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.